వ్యవసాయం కేవలం ఒక వృత్తి మాత్రమే కాదు, ఇది ఒక జీవన విధానం, సంస్కృతి మరియు దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక. రైతులు ఆహార ఉత్పత్తి ద్వారా సమాజానికి సేవ చేస్తారు, అదే సమయంలో స్వావలంబనతో జీవిస్తారు. ఇక్కడ కొన్ని ప్రేరణాత్మక అంశాలు. ఒకటి. రైతు దేశానికి ఆహారదాత. భారతదేశంలో అరవై శాతం కంటే ఎక్కువ మంది వ్యవసాయంపై ఆధారపడతారు. రైతులు కేవలం ఆహారం ఉత్పత్తి చేయడమే కాక, దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తారు. ఒక రైతు తన కష్టంతో కోట్లాది మంది ఆకలిని తీరుస్తాడు. ఇది అతని పనికి గౌరవాన్ని, సంతృప్తిని తెస్తుంది. రెండు. ఆధునిక వ్యవసాయంలో ఆవిష్కరణలు. డిజిటల్ వ్యవసాయం, యాప్లు లాంటి కిసాన్ సువిధ, అగ్రి యాప్ రైతులకు వాతావరణ సమాచారం, మార్కెట్ ధరలు, పంటల సలహాలు అందిస్తాయి. డ్రోన్ టెక్నాలజీ, పంటల స్థితిని పర్యవేక్షించడం, పురుగుమందులు చల్లడం, నేల సమాచారం సేకరణకు డ్రోన్లు సహాయపడతాయి. హైడ్రోపోనిక్స్ మరియు వర్టికల్ ఫార్మింగ్, తక్కువ స్థలంలో నీటితో అధిక దిగుబడిని సాధించే ఈ పద్ధతులు యువ రైతులను ఆకర్షిస్తున్నాయి. ఏఐ మరియు ఐఓటీ, నేల ఫలదీకరణ, నీటి వినియోగం, పంటల ఆరోగ్యాన్ని పర్యవేక్షించే సెన్సార్లు రైతులకు డేటా ఆధారిత నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడతాయి. మూడు. సేంద్రీయ వ్యవసాయం మరియు సస్టైనబిలిటీ. సేంద్రీయ ఉత్పత్తులకు భారత్లోనే కాక అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ పెరుగుతోంది. ఉదాహరణకు, సిక్కిం భారతదేశంలో మొట్టమొదటి వంద శాతం సేంద్రీయ రాష్ట్రంగా మారింది. సేంద్రీయ వ్యవసాయం రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి, నేల ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని కాపాడుతుంది. నాలుగు. ప్రభుత్వ పథకాలు. పీఎంకేఐఎస్ఏఎన్ ఏటా ఆరు వేల రూపాయలు నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయడం. పంట బీమా పీఎంఎఫ్బీవై వాతావరణ సంబంధిత నష్టాల నుండి రైతులను రక్షిస్తుంది. సాగునీటి పథకాలు. ప్రధాన్ మంత్రి కృషి సించాయి యోజన పీఎంకేఎస్వై ద్వారా నీటి సరఫరా మెరుగుపరచడం. ఈ నామ్ ఎలక్ట్రానిక్ నేషనల్ అగ్రికల్చర్ మార్కెట్ ద్వారా రైతులు తమ ఉత్పత్తులను దేశవ్యాప్తంగా విక్రయించవచ్చు. ఐదు. జయగాథలు. సుభాష్ పాలేకర్ సున్నా ఖర్చు వ్యవసాయం జెడ్బీఎన్ఎఫ్ పద్ధతిని ప్రోత్సహించి లక్షలాది రైతులకు స్థిరమైన వ్యవసాయ మార్గాన్ని చూపించారు. మహిళా రైతులు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మహిళలు సేంద్రీయ వ్యవసాయంలో స్వయం సహాయక సంఘాల ద్వారా విజయాలు సాధిస్తున్నారు. యువ రైతులు. చాలా మంది యువకులు ఇటు ఉద్యోగాలను వదిలి అగ్రి టెక్ స్టార్టప్లు, హైడ్రోపోనిక్స్లో విజయం సాధిస్తున్నారు. ఆరు. ఎగుమతి అవకాశాలు. భారతదేశం బియ్యం, మసాలా దినుసులు, పండ్లు, కూరగాయల ఎగుమతిలో ప్రపంచంలో ముందుంది. ఉదాహరణకు, ఆల్ఫోన్సో మామిడి, బాస్మతి బియ్యం వంటివి అంతర్జాతీయంగా డిమాండ్లో ఉన్నాయి. APEDA Agricultural and Processed Food Products Export Development Authority రైతులకు ఎగుమతి అవకాశాలను పెంచుతోంది.
వ్యవసాయంలో సమస్యలు, ప్రాబ్లమ్స్. వ్యవసాయం అనేక అవకాశాలను అందిస్తున్నప్పటికీ రైతులు ఎదుర్కొంటున్న సవాళ్లు చాలా ఉన్నాయి. ఇవి రైతుల జీవనోపాధిని, ఆర్థిక స్థిరత్వాన్ని ప్రభావితం చేస్తాయి. ఒకటి. వాతావరణ మార్పులు. అనియత వర్షాలు, కరువులు, వరదలు పంటలను నాశనం చేస్తాయి. ఉదాహరణకు, ఆంధ్రప్రదేశ్లో వరదలు వరి, మొక్కజొన్న పంటలను తరచూ దెబ్బతీస్తాయి. ఉష్ణోగ్రతల పెరుగుదల నేల తేమను తగ్గిస్తుంది, పంటల దిగుబడిని ప్రభావితం చేస్తుంది. రెండు. ఆర్థిక ఒత్తిడి. చిన్న రైతులు, రెండు హెక్టార్ల కంటే తక్కువ భూమి ఉన్నవారు, భారతదేశంలో ఎనభై శాతం కంటే ఎక్కువ. వీరికి ఆదాయం తక్కువగా ఉంటుంది. అధిక వడ్డీ రుణాలు, మధ్యవర్తుల దోపిడీ వల్ల రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతారు. పంటలకు సరైన ధర ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ అందుబాటులో ఉండదు, లేదా అమలులో సమస్యలు ఉంటాయి. మూడు. సాంకేతికత అందుబాటు కొరత. ఆధునిక యంత్రాలు, డ్రోన్లు, స్మార్ట్ ఇరిగేషన్ సిస్టమ్లు చిన్న రైతులకు ఖరీదైనవి. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ, డిజిటల్ అవగాహన తక్కువగా ఉంటాయి. శిక్షణ లేకపోవడం వల్ల రైతులు కొత్త సాంకేతికతలను సమర్థవంతంగా ఉపయోగించలేరు. నాలుగు. మార్కెట్ సమస్యలు. మధ్యవర్తులు రైతుల లాభాలను తగ్గిస్తారు. ఉదాహరణకు, కూరగాయలు రైతు నుండి పది రూపాయలుకి కొనుగోలు చేసి, మార్కెట్లో యాభై రూపాయలుకి విక్రయిస్తారు. చల్లని నిల్వ సౌకర్యాలు, కోల్డ్ స్టోరేజ్ కొరత వల్ల పండ్లు, కూరగాయలు నాశనమవుతాయి. ధరల అస్థిరత్వం. ఉదాహరణకు, ఉల్లిపాయల ధరలు ఒక్కోసారి ఐదు రూపాయలు మైనస్ పదికి పడిపోతాయి, రైతులకు నష్టం కలిగిస్తాయి. ఐదు. నేల ఫలదీకరణ తగ్గుదల. రసాయన ఎరువులు, పురుగుమందుల అధిక వినియోగం వల్ల నేలలో సూక్ష్మజీవులు నాశనమవుతాయి. సేంద్రియ ఎరువులపై అవగాహన, సరఫరా తక్కువగా ఉంది. ఆరు. నీటి కొరత. భూగర్భ జలాలు అధికంగా ఉపయోగించడం వల్ల నీటి స్థాయి తగ్గుతోంది. సాగునీటి సౌకర్యాలు అన్ని గ్రామాలకు అందుబాటులో లేవు. ఉదాహరణకు, తెలంగాణలో కొన్ని ప్రాంతాలు ఇప్పటికీ వర్షాధార సాగుపై ఆధారపడతాయి. ఏడు. శ్రమ కొరత. యువత నగరాలకు వలస వెళ్తుండటం వల్ల వ్యవసాయంలో శ్రమ లభ్యత తగ్గుతోంది. కూలీల ఖర్చు పెరగడం వల్ల చిన్న రైతులకు ఆర్థిక భారం పెరుగుతోంది. ఎనిమిది. సామాజిక, మానసిక ఒత్తిడి. రైతులు అప్పులు, నష్టాల వల్ల మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. దీనివల్ల కొన్ని సందర్భాల్లో తీవ్రమైన నిర్ణయాలు, ఆత్మహత్యలు తీసుకుంటున్నారు. సమాజంలో వ్యవసాయానికి గౌరవం తగ్గుతోందనే భావన కొందరిలో ఉంది. సాధ్యమైన పరిష్కారాలు. ఒకటి. స్మార్ట్ వ్యవసాయం. డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ సిస్టమ్లు నీటిని ఆదా చేస్తాయి. సోలార్ పంపుల వాడకం ద్వారా విద్యుత్ ఖర్చు తగ్గుతుంది. రెండు. సేంద్రియ వ్యవసాయ ప్రోత్సాహం. సేంద్రియ ఎరువులు, బయో పెస్టిసైడ్స్పై శిక్షణ, సబ్సిడీలు అందించడం. సేంద్రియ ఉత్పత్తులకు సర్టిఫికేషన్, మార్కెటింగ్ సౌకర్యాలు పెంచడం. మూడు. మార్కెట్ సంస్కరణలు. ఈ నామ్, ఎఫ్పిఓఎస్ ద్వారా రైతులు నేరుగా కొనుగోలుదారులతో లావాదేవీలు చేయవచ్చు.
చల్లని నిల్వ సౌకర్యాలు, రవాణా సౌకర్యాలను పెంచడం. నాలుగు. ఆర్థిక సహాయం. కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా తక్కువ వడ్డీ రుణాలు. పంట బీమా పథకాలను సరళీకరించడం, వేగవంతం చేయడం. ఐదు. శిక్షణ మరియు అవగాహన. రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులు, డిజిటల్ టూల్స్పై శిక్షణ కార్యక్రమాలు. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ మెరుగుపరచడం. ఆరు. వాతావరణ మార్పులకు అనుగుణంగా వాతావరణ స్థితిస్థాపక పంటలు, క్లైమేట్ రెసిలియంట్ క్రాప్స్ ప్రోత్సహించడం. వర్షపు నీటి సంరక్షణ, చెరువులు, చెక్ డ్యాంల నిర్మాణం. తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక అంశాలు. ఆంధ్రప్రదేశ్ వరి, మొక్కజొన్న, చెరకు, రొయ్యల సాగు ప్రధానం. రైతు బజార్లు, సేంద్రియ వ్యవసాయ పథకాలు రైతులకు సహాయపడుతున్నాయి. తెలంగాణ మిషన్ కాకతీయ ద్వారా చెరువుల పునరుద్ధరణ, రైతు బీమా పథకం రైతులకు ఆర్థిక భద్రతను ఇస్తున్నాయి. సవాళ్లు: రెండు రాష్ట్రాల్లోనూ నీటి కొరత, వరదలు మరియు మార్కెట్ సౌకర్యాల కొరత ప్రధాన సమస్యలు. భవిష్యత్ దృక్పథం. అగ్రి.